క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న వైసీపీ సొంత చెల్లె ప్రత్యర్థిగా మారి పంటి కింద రాయిగా మారిందా? ఒకప్పుడు అన్నకు అండగా నిలిచిన చెల్లి ఇప్పుడు అన్నని టార్గెట్ చేస్తుంది దేనికి? అన్న వదిలిన బాణం రివర్స్ అయి అన్న మీదనే గురిపెట్టిందా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎప్పుడూ ఆసక్తిగానే ఉంటాయి. అయితే జగన్ షర్మిల మధ్య గ్యాప్ రావడం, షర్మిల ఏపీసీసీ చీఫ్ గా పగ్గాలు చేపట్టడం, అన్న జగన్ పై విమర్శనాస్త్రాలు ఎక్కుపెట్టడం, ఇలా అన్నా చెల్లి మధ్య రాజకీయ వారు చూస్తున్న వారంతా రాజన్న బిడ్డలా మజాకా అంటూ ముచ్చటించుకుంటున్నారట రచ్చబండ దగ్గర రాజకీయ పరిశీలకులు. ఓ పక్క కేవలం పదకొండు స్థానాలకే పరిమితమయ్యామని నిరుత్సాహంతో ఫ్యాన్ పార్టీ నాయకులు తలలు పట్టుకుంటుంటే, మరోపక్క పుండు మీద కారం చల్లినట్లు షర్మిల జగన్ను టార్గెట్ చేస్తూ ఘాటైన విమర్శలు చేయడం ఇదెక్కడి గొడవరా బాబు, మనం వదిలిన బాణం మనకే గాయం చేస్తుందని వైసీపీ బృందంలో ఉన్న సభ్యులు గుసగుసలాడుకుంటున్నారు. ఇక్కడ షర్మిల టార్గెట్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అదేంటంటే, రాష్ట్ర విభజనకు ముందు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ శిబిరం చాలా దృఢంగా ఉండేది. కాంగ్రెస్ నుంచి బయటకొచ్చిన జగన్ పార్టీ స్థాపించడంతో కాంగ్రెస్ శిబిరం కాస్త జగన్ శిబిరంగా మారిపోయింది. దీంతో కాంగ్రెస్ కొన్నేళ్లు స్తబ్దుగా ఉండి అవకాశం కోసం ఎదురుచూస్తూ వచ్చింది. షర్మిల రూపంలో ఆ అవకాశం కాంగ్రెస్ కి రానే వచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్లో పడిపోయిన చెయ్యిని లేపే శక్తి రాజన్న బిడ్డ షర్మిలకే ఉందని ఢిల్లీ అధిష్టానం భావిస్తుంది. అదే అదనుగా అన్న తనకు చేసిన అన్యాయాన్ని ప్రజలకు వివరిస్తూ ఘాటైన విమర్శలతో అన్నపై రెచ్చిపోతున్నారు ఏపీసీసీ చీఫ్ షర్మిల. ఇందులో భాగంగానే ఇటీవల ఢిల్లీలో జగన్ దీక్ష చేయడాన్ని తప్పుబట్టారు. వ్యక్తిగత కారణాలతో హత్య జరిగితే దానికి రాజకీయ రంగు పులిమి జగన్ ఢిల్లీలో దీక్ష చేపట్టారని, రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రత్యేక హోదా కోసం ఏనాడైనా మోదీ సర్కార్పై పోరాటం చేశావా జగన్ అంటూ నిప్పులు చెరిగారు. ఇదిలా ఉంటే రాహుల్ గాంధీ మణిపూర్ వెళ్తారు గాని ఆంధ్రప్రదేశ్ అల్లర్లపై స్పందించరా అని జగన్ చేసిన వ్యాఖ్యలకు షర్మిల గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. ఒక క్రైస్తవునిగా మణిపూర్ అల్లర్లపైన ఎప్పుడైనా మోదీ సర్కార్పై విమర్శలు చేశావా? అలాంటప్పుడు నీ స్వార్థం కోసం చేసిన దీక్షకి రాహుల్ గాంధీ ఎందుకు మద్దతివ్వాలని అంటూ ఫైర్ అయ్యారు. మరోవైపు జగన్ అసెంబ్లీకి వెళ్లకుండా ప్రెస్ మీట్ పెట్టడంపై కూడా ఎక్స్ వేదికగా ఘాటైన విమర్శనాస్త్రాలు సంధించారు. సిగ్గు సిగ్గు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీలో అడుగు పెడతా అనడం మీ అజ్ఞానానికి నిదర్శనం. ఇంతకు మించిన పిరికితనం, చేతగానితనం, అహంకారం మరెక్కడా కనబడవు, వినబడవు. మోసం చేయడం మీకు కొత్తేమీ కాదు అంటూ బెత్తంతో కొట్టినట్లుగా చురకలంటించారు షర్మిల. ఇలా అవకాశం దొరికిన ప్రతిసారి వైసీపీని ఓ ఆట ఆడుకుంటుంది ఏపీసీసీ చీఫ్. రాష్ట్రంలో వైసీపీ ఓడిపోయి కూటమి అధికారంలోకి వచ్చిన షర్మిల టార్గెట్ మాత్రం జగన్ అనే చెప్పకనే చెప్తుంది. దాని వెనుక కారణం లేకపోలేదు. వైసీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీకి అండగా నిలిచిన తనను అధికారం వచ్చిన తరువాత పక్కన పెట్టేశారని ఆవేదన, ఆక్రోశం షర్మిలలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే అటు వైసీపీ కూడా షర్మిల విమర్శలకి గట్టిగానే బదిలిస్తుంది. షర్మిల చంద్రబాబు ఏజెంట్గా పనిచేస్తున్నారని, టీడీపీ పంపించిన స్క్రిప్ట్ ని చదువుతున్నారని, చంద్రబాబుకి షర్మిల కొమ్ము కాస్తున్నారంటూ వైసీపీ ఆరోపిస్తోంది. అయితే రాజకీయాలలో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరనేది వాస్తవం. ఒకప్పుడు అన్నచాటున రాజకీయాలు చేసిన షర్మిల ఇప్పుడు అన్నపైనే రాజకీయ యుద్ధం ప్రకటించింది. రాజకీయంగా తాను ఎదగాలంటే వైసీపీ శిబిరాన్ని ఉక్కిరిబిక్కిరి చేయాల్సిందే అని షర్మిల భావిస్తోంది. ఏపీసీసీ చీఫ్ గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి వైసీపీనే టార్గెట్ చేస్తూ రాజకీయాలు చేస్తున్నారు. వైసీపీని బలహీనపరిస్తేనే కాంగ్రెస్ బలం పెరుగుతుందని వ్యూహాత్మకంగానే షర్మిల పావులు కదుపుతున్నారు. అందుకనే అధికార పార్టీ కంటే షర్మిలనే వైసీపీపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. అంతేకాదు, వైసీపీలో జగన్పై అసంతృప్తిగా ఉన్న నాయకులపై షర్మిల ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. రానున్న ఎన్నికల్లో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ కి పూర్వ వైభవం వస్తుందని, జాతీయ పార్టీలో మంచి అవకాశాలు ఉంటాయని సదరు నేతలను కన్విన్స్ చేసే పనిలో ఉన్నారట. షర్మిల వ్యూహాలు గాని పక్కాగా అమలైతే ఇక జగన్ కి శంకరగిరి మాన్యాలు తప్పవని చర్చించుకుంటున్నారట కూటమి నేతలు. షర్మిల వ్యూహంతో ఫ్యాన్ రెక్కలు విరిగిపోతాయో లేదా షర్మిల ఎత్తులకు పై ఎత్తులు వేసి జగన్ పార్టీని ఎలా కాపాడుకుంటారో చూడాలి మరి.